Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మీరు ఏ సంఖ్యాశాస్త్రాల ప్రకారం న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ చెప్తూ ఉంటారు అసలు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీలో చాలా చక్కటి విషయాలు వస్తాయి. అన్ని విషయాలు మనిషి గురించి ఏమేమి ఉన్నది, ఆ అబ్బాయి ఏం చదువుకోవాలి, మ్యారేజ్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, బిజినెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు చెప్పేది ఆస్ట్రాలజీ.
సార్.
న్యూమరాలజీ వచ్చేటప్పటికి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, డేట్ని బట్టి, మంత్ని బట్టి, ఇయర్ని బట్టి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా పేరు పెట్టుకుంటే లైఫ్ అనేది బాగుంటుంది. ఒకవేళ పేరులో ఏదన్నా నెగిటివ్ ఉంటే దానికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయమ్మా. ఆ నెగిటివ్ రిజల్ట్స్ లేకుండా డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పాజిటివ్ నెంబర్లో మార్చుకోవడానికి న్యూమరాలజీ ఉపయోగపడుతుంది. అలా నేను చెయ్యి చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను, మ్యారేజ్ డేట్ చూస్తాను.
సార్.
అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరైనా న్యూమరాలజీ చెప్పించుకుందామని ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ చేసి ఓన్లీ ఫోన్ నెంబరు ఏం పెట్టుకోవాలని చెప్పించుకోవటం వలన ఉపయోగం లేదు. జాతకం చూసి, న్యూమరాలజీ చూసి, పేరు చూసి, ఆ పేరులో కూడా నేను 3 సిస్టమ్స్ చూస్తానమ్మా. పైథాగరస్, చాల్డియన్, అలానే పిరమిడ్ సిస్టమ్ చూస్తాను. చూడటమే కాకుండా ఇంతకుముందు మీ పేరు ఏమున్నది, ఆ పేరులో ఏం నెగిటివ్ ఉన్నదా పాజిటివ్ ఉన్నదా అనే ప్రెడిక్షన్ మీ చేతే చదివిస్తాను మీ ఫోన్లోనే. తర్వాత ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చడమే కదా న్యూమరాలజీ అంటే.
అవును సార్.
పాజిటివ్గా మార్చినాక అప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, దాని యొక్క ప్రెడిక్షన్ ఎలా ఉందో కూడా చదివిస్తాను. అప్పుడు ఏంటంటే మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ ఫోన్లోనే మీరు చదువుకోవచ్చు మీ ఫోన్లోనే.
ఎవరికి వాళ్ళు చదువుకోవచ్చు.
ప్లస్ అమెరికా ఎవరి ఫోన్లో వాళ్ళు, అమెరికాలో మీ ఫ్రెండ్స్ ఉంటే ఎమ్మటే ఫోన్ చేస్తే అక్కడ కూడా అదే ప్రెడిక్షన్ ఉంటుంది.
ఎవరి ఫోన్లో వాళ్ళు. అవును.
ఎక్కడ ప్రపంచం అంతా ఒకే, అంటే యూనివర్సల్ ప్రెడిక్షన్ ఇస్తాను నేను. ఆ యూనివర్సల్ ప్రెడిక్షన్ అనేటువంటిది బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కొంతమంది ఏమవుతున్నాయంటే ప్రెడిక్షన్ ఇవ్వలేక, ప్రెడిక్షన్ వాళ్ళ ఫోన్లో చదివించడం చేతకాక అదేం అక్కర్లేదండి బాగానే ఉంటుందండి అంటున్నారు. అలా బాగానే ఉంటుందంటే నమ్మకూడదు. ఏం బాగుంది ఏం బాగాలేదు ఏంటి అనేది మన ఫోన్లో మనం చేసుకుంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండి మనం చెప్పిన విధంగా వర్క్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్లస్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, మ్యారేజ్ ప్రాబ్లం ఉన్నది కదా అని చెప్పి మన కర్మ ఇంతేలే వదిలేయటం కాదు. ఒక మంచి ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలిస్తే ఆ ప్రాబ్లంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసి ఆ మ్యారిటల్ ప్రాబ్లం క్లియర్ అయ్యేటట్టు చూస్తారు. కొంతమంది సిగ్నేచర్స్ చేస్తుంటారు. సిగ్నేచర్స్లో నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటాయి.
సరే.
ఆ నెగిటివ్ స్ట్రోక్స్ వలన PCOD problems, periodical problems, marital problems ఇలాంటివి వస్తుంటాయి. అలా ఒకసారి కూర్చోబెట్టి అలా కాదమ్మా, ఇగో ఇది ఇది నువ్వు చేస్తున్న తప్పు. ఇప్పుడు సపోజ్ కొంతమంది వెనక్కి రాస్తారు, మనం వెనక్కి నడవం కదా, ముందుకు నడుస్తాం, కానీ వెనక్కి రాస్తుంటారు.
అవును అవును.
అలా వెనక్కి రాసినప్పుడు మన జీవితం అంతా అలా వెనక్కి పోతూ ఉంటుంది. అవన్నీ తప్పులమ్మా అని చెప్పి చెప్పడం. కొంతమంది పేరు రాసినాక గీత కొట్టి ఏదైతే సిగ్నేచర్ ఉందో దాన్ని కట్ చేస్తారు. అలా కట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ పార్ట్లో ఎక్కడైతే కట్ చేశారో ఆ పార్ట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
సిగ్నేచర్ అంటే మన హ్యూమన్ బాడీ అనమాట. అవి ఇవన్నీ చెప్పి ఇవన్నీ చూసి చక్కగా కౌన్సిలింగ్ చేసి చేయటం జరుగుతుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను పర్సనల్గా కలిసి జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే స్టేట్ల వాళ్ళు కానీ వేరే దేశాల్లో ఉండి దూరంగా ఉండి రాలేని వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేది ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా వీడియో కాల్లో మాట్లాడండి.
దూరం.
వీడియో కాల్లో మాట్లాడితే ఒక అటెన్షన్ ఉంటుందమ్మా, మామూలు కాల్లో అంత అటెన్షన్ ఉండదు ఎవరికైనా.
అవును
అందుకని ఒక వీడియో కాల్లో మీకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాటన్నిటికీ చక్కగా వివరంగా మీకు ప్రిడిక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రిడిక్షన్స్ మళ్ళీ మీకు పంపించడం, అవి మీరు చదువుకోవటం, మళ్ళీ అలా కన్వర్జేషన్ కూడా సేమ్ ఎదురుగా ఎలా అయితే కూర్చొని మాట్లాడుకుంటామో అలా వీడియో కాల్ ద్వారా మాట్లాడుకోవటం వల్ల మంచి హెల్ప్ జరగడం జరుగుతుంది.
సార్, అట్లాగే ఎవరైతే పుడతారో వారు పుట్టిన నెలలు బట్టి వాళ్ళ ఫ్యూచర్ ఉంటుందంటారా? ఎట్లా ఉంటుంది?
100% అమ్మ. డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది, వాళ్ళు పుట్టిన మంత్ని బట్టి కూడా వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది, వాళ్ళ ఇయర్ని బట్టి కూడా వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ మూడింటిని వేరువేరుగా డివైడ్ చేసుకోవాలి. అలా డేటు ఏంటి, డేటు మంత్ ఇయర్ కలిపితే మూడు కలిపితే డెస్టినీ. అసలు వాళ్ళ డెస్టినీ టోటల్గా ఫైనల్గా వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందో కూడా చూడవచ్చు.
ఓకే.
ఇవన్నీ చూస్తాను కాబట్టి నాకు ఇంత ప్రజల్లో ఇంత పేరు రావటం ఇవన్నీ జరిగింది. ఇప్పుడు జస్ట్ మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే పేరులో కరెక్షన్ చేస్తున్నారు. పేరులో కరెక్షన్ కాదమ్మా. ఇప్పుడు సపోజ్ ఒకటో నెలలో పుట్టారు, వీళ్ళకి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, ఒకటి యొక్క లక్షణాలన్నీ ఉంటాయి.
ఓకే.
వీళ్ళు ఎక్కువగా పాలిటిక్స్లోకి రావటానికి కానీ, ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వటానికి కానీ, లేదా గ్రూప్ 1 ఆఫీస్ అంటే వీళ్ళకి ఒక లీడర్షిప్ క్వాలిటీ, వీళ్ళకి ఫాలోవర్స్ ఉంటారు.
ఓకే.
వీళ్ళు ఫాలోవర్స్ని నిలబెట్టుకుంటారు కూడా. అంటే వీళ్ళని నమ్మి ఎవరు వస్తే వాళ్ళకి మంచి హెల్ప్ చేయటం, వాళ్ళ అరే ఆ సార్ దగ్గరే ఉండాలిరా అని అనిపించుకోవాలని వీళ్ళు ఒక ఫాలోవర్స్ని బాగా నిలబెట్టుకొని చేస్తూ ఉంటారు ఒకటో నెలలో పుట్టిన వాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ ఒకటి యొక్క లక్షణాలు బాగా ఉంటాయి. అదే రెండో నెలలో పుట్టారనుకోమ్మ, జనరల్గా మనం చదువుకునేటప్పుడు మనకి 10th inter వచ్చేటప్పటికి 16-17 ఏళ్ళు వస్తాయి.
అవును.
రెండో నెలలో పుట్టినటువంటి వాళ్ళు అంటే ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళు చదువులో ఇబ్బంది పడుతున్నారు, ఆల్మోస్ట్ ఇంటర్ దగ్గర డిస్టర్బ్ అవుతున్నారు, లేదా ఇంటర్ దగ్గర లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు, లేదా ఏదో ఒక విధంగా ఎక్కడో అలా డిస్టర్బ్ అయ్యి మళ్ళీ తర్వాత మళ్ళీ చదువుకొని మళ్ళీ కంటిన్యూ అవటం అలా జరుగుతూ ఉంది.
ఓకే. అడ్డంకులు.
వీళ్ళల్లో ఒక ఇదంతా 50 to 60% of the పీపుల్కి ఎడ్యుకేషన్లో ఇబ్బంది వస్తుంది. అలా ఇబ్బంది రాని వాళ్ళు ఉంటారు కదా, అలా కంటిన్యూస్గా చదివే వాళ్ళు ఉంటారు కదా, అలా చదివిన వాళ్ళకి లేట్ సెటిల్మెంట్ అవుతున్నారు.
అవును.
అంటే 30 ఏళ్ళు వచ్చినా ఉద్యోగం రాకపోవటం, అలా లేట్గా ఇక్కడ ఇబ్బంది పడిన వాళ్ళు అక్కడ మళ్ళీ బాగా సెట్ అవుతున్నారు. ఇదంతా చక్రం కదా, జీవిత చక్రం.
అవును.
ఇక్కడ సెట్ అయిన ఫెయిల్ అయిన వాళ్ళు అక్కడ తర్వాత చదువుకొని మళ్ళీ లైఫ్లో సెటిల్ అవ్వడం ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడైతే కంటిన్యూగా వచ్చారో దాని యొక్క ఎఫెక్ట్ సెటిల్మెంట్ మీద పడుతుంది.
సెటిల్మెంట్. అవును.
లేట్గా ఉద్యోగం రావటం, లేట్గా వృత్తిని ఎన్నుకోవటం, లేట్ మ్యారేజెస్, అలాగోలా ఏదో ఒక ఇబ్బంది అయితే పెడుతుందమ్మా రెండో నెల.
మ్యారేజెస్.
రెండు అంటేనే చంద్రుడు, పౌర్ణమి అమావాస్య, అంటే అబ్బాయి జీవితం పౌర్ణమి అమావాస్య లాగా ఉంటుంది.
అమావాస్య.
అందువలన రెండో నెలలో డెలివరీస్ తగ్గించుకోవడం చాలా మంచిది.
ఓకే.
అంటే నార్మల్ డెలివరీస్ లేదా టైం వచ్చేస్తే, సిజరీన్ అయినా టైం వచ్చేస్తే మనం ఏం చేయలేం.
సిజేరియన్స్. అవును. చేయలేము. అవును.
కానీ ఏదన్నా సపోజ్ ఫిబ్రవరి 28 రోజులే కదా ఉండేది, ఫిబ్రవరి 27, 28లో డెలివరీ అంటే ఇంకొక రోజు ఆగి చేసుకోవటం మంచిది అనమాట.
ఒక్కరోజు. ఓకే.
అలా చేయటం మంచిది. అలా ఫిబ్రవరి నెల అంత గొప్ప నెల అయితే కాదు, అయినా కానీ అట్టని చెప్పి అదేం కాదు, అది చదువు మీద ప్లస్ సెటిల్మెంట్ మీద డిస్టర్బ్ చేస్తుంది. తర్వాత అంతా కూడా మిగిలిన జీవితం అంతా కూడా చాలా చక్కగా బాగా ఉంటుంది. అలానే 3 మార్చి నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివిగల పిల్లలు, ఎక్సలెంట్.
మార్చ్.
డిసెంబర్ కూడా 1, 2, 3, మార్చి అన్న 3, డిసెంబర్ అన్న 3.
డిసెంబర్
వీళ్ళు గురువుకి సంబంధించిన వాళ్ళు.
ఓకే.
గురువు అంటే ఏంది? అన్నిట్లో నాలెడ్జ్ ఉంటుంది, ప్రతి విషయం గురించి బాగా మాట్లాడగలరు. ఇలా యాంకర్స్, ఇలా ఎక్కువగా మాట్లాడేవాళ్ళు, పొలిటికల్ లీడర్స్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువగా మార్చి నెలలో పుడతారు. మార్చి కానీ లేదా డిసెంబర్ నెల, ఈ మూడో నెలలో వాళ్ళకి మంచి వాక్సిద్ధి ఉంటుంది, వాక్ చాతుర్యం ఉంటుంది మెయిన్.
ఓకే.
ఇప్పుడు ఏదైనా చిన్న విషయం ఉంటే, ఇప్పుడు ఊర్లో ఏదైనా ఒక విషయం ఉంటే వాళ్ళు రాగానే దాన్ని చక్కగా మలచగలరు, చక్కగా మాట్లాడగలరు, సెటిల్మెంట్ చేయటం కానీ అంత చక్కటి రిజల్ట్స్ ఇవ్వగలరు.
సెటిల్మెంట్ చేస్తారు.
వీళ్ళు చాలా నీతి నిజాయితీగా ఉంటారు గురువు నంబర్ కాబట్టి.
ఓకే.
ఎక్కువగా వీళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటే ఎదురు వాళ్ళకి అంత ఉపయోగం ఉంటుంది. ఈ గురువుకి ఎంత నాలెడ్జ్ ఉంటే శిష్యుడికి అంత ఉపయోగం కదా.
అవును.
ఆ విధంగా ఉండేటువంటి మంత్ వాళ్ళు ఈ డిసెంబర్ మంత్, ఈ మార్చి నెల, అలానే డిసెంబర్ నెల వాళ్ళు.
మార్చి.
అలానే నాలుగో నెల ఏప్రిల్ నెల, ఏదేమైనా కానీ 4 అంటే రాహు అమ్మ, పాము, వివాహ వ్యాపార సంతాన సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి.
ఏప్రిల్.
అంటే ఈ నాలుగో నెలలో పుట్టిన వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, జీవితంలో అత్యున్నతమైన స్థితికి వెళ్తారు, అంతా బాగానే ఉంది. కానీ కొంచెం వివాహ విషయాల్లో కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఎక్కడైనా కానీ నాలుగో నెంబర్ అనేది రాహు నెంబర్ కాబట్టి దాన్ని తగ్గించుకోవడం మంచిది. మళ్ళీ వీళ్ళు ఫుడ్ ఐటమ్స్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసిన, రెసిడెన్సీస్ అలాంటి వ్యాపారాలు చేసినా మళ్ళీ బాగా క్లిక్ అవుతున్నారు, ఫుడ్లో బాగా రాణిస్తున్నారు ఈ నాలుగో నెలలో పుట్టిన వాళ్ళు.
ఓకే.
అలా వీళ్ళు చేసే వీళ్ళు పుట్టిన నెలను బట్టి వీళ్ళ యొక్క వృత్తి కూడా డిసైడ్ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
అలా చేసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
5 అంటే ఇక చెప్పేది లేదు.
హ్మ్.
5 అంటేనే బుధుడు, మంచి తెలివితేటలు, వ్యాపార దక్షత, ఉన్నత ఉద్యోగం.
హ్మ్. మే నెల.
మే నెల అద్భుతమైనటువంటి నెల.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ మే నెలలో పెళ్ళిళ్ళు అయినా చాలా ఇబ్బందులు పడుతుంటారు అందరూ.
హ్మ్. హ్మ్.
లేదా కావాలని మేలో సెలవులు అని చెప్పి మేలో పెళ్ళిళ్ళు చేస్తారు కదా.
హ్మ్. పెళ్ళిళ్ళు. అవును.
మే నెలలో పెళ్ళిళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటున్నాయి.
హ్మ్.
చాలా వరకు నేను చూసిన అబ్జర్వ్ చేసినటువంటి వాళ్ళు. 5 అంటే బుధుడు, నపుంసక గ్రహం.
ఓకే. ఓహ్!
వాళ్ళు బయట ప్రపంచానికి అంతా బాగా అన్ని విధాలు కూడా బాగానే ఉంటారు. కానీ దీనికి వచ్చేటప్పటికి, ఈ కుటుంబ జీవితానికి వచ్చేటప్పటికి వాళ్ళు అంత గొప్పగా ఉండరు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఈ 5వ నెలలో మనం అయితే సెలవులు అని చెప్పి పెళ్ళిళ్ళు చేస్తున్నాం, ప్లస్ ముహూర్తాలు కూడా వస్తాయి అని చెప్పి చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఏదేమైనా ఆ నెలల్లో తగ్గించడం మంచిది.
మంచిది.
ఆ 5వ నెల. అదే 6వ నెల శుక్రుడికి సంబంధించిన నెల, చాలా అద్భుతమైన నెల.
హ్మ్. హ్మ్.
జీవితంలో ఆనందంగా బతకడానికి పుట్టే వాళ్ళందరూ 6వ నెలలో పుడతారు.
జూన్.
జూన్లో చాలా మంచి ఎక్సలెంట్ లైఫ్ అనుభవిస్తారు.
హ్మ్.
The talk, walk, dress in style.
హ్మ్.
వీళ్ళ మాట తీరు కానీ, వీళ్ళు చేసే పనులు కానీ, వీళ్ళ నడక కానీ స్త్రీయత్వాన్ని కలిగి ఉంటాయి.
హ్మ్.
మగవాళ్ళు అయినప్పటికీ స్త్రీల మనస్తత్వానికి సంబంధించిన వాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
అలా బాగా ఫ్యాషన్ చేసుకోవాలి, బాగా అందంగా కనిపించాలి, స్టైలిష్గా ఉండాలి అనేటువంటిది.
ఓకే. స్టైలిష్‌గా హ్మ్.
వీళ్ళెవ్వరి జోలికి తగాదాలకు వెళ్ళరు.
ఓకే.
మీకు ఎంత కోపిద్రుకుల్లా కనిపించినా కానీ వాళ్ళలో ఒక చిన్న పిరికితనం ఉంటుంది.
హ్మ్.
ఎవరితో అయినా గొడవ పడాలంటే ఊరినే మనిషి లేనప్పుడు ఊరినే నేను అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను అని చెప్పి అంటారు. కానీ తగాదాకు వచ్చినప్పుడు కానీ ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు కానీ వీళ్ళు ఎప్పుడు వెనకం చేస్తూ ఉంటారు.
హ్మ్.
చాలా తగాదాలకి దూరంగా ఉంటారు. అంటే ప్రతి విషయాన్ని నవ్వుతూ జూవెల్గా ప్రతి విషయాన్ని డీల్ చేస్తారు, గొడవలతో చేయకుండా అలా చేస్తుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఈ 6వ నెల వాళ్ళ యొక్క లైఫ్ కూడా ఇలా చక్కగా బాగా ఉంటుందమ్మా. ఇలా ఏ నెలలో పుట్టిన వాళ్ళ లైఫ్లు ఎలా ఉంటాయి అనేది కూడా చెక్ చేసుకుంటేనే మంచి రిజల్ట్స్ వస్తాయి.
మంచి రేటు.
అంతేగాని ఊరినే పేరు మారిస్తే కాదు.
హ్మ్. హ్మ్.
నమస్తే.